సార్, నా పేరు వంతి ధర్మరాజు, తుమ్మలపాలెం గ్రామం, దేవపురం పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను చెప్పేది ఏంటంటే, గత స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు అయినా సరే తుమ్మలపాలెం అనే గ్రామం ఎక్కడున్నది అనేది గవర్నమెంట్కి ఇప్పటి వరకు తెలియలేదండి. ఓట్ల ఎలక్షన్కి వచ్చేటప్పుడే తుమ్మలపాలెం అనేది గుర్తుంటుంది సార్. మేము ఎన్ని కష్టాలు పడి ఎన్ని ఇది చేసినా సరే మాకంటూ రోడ్డు సౌకర్యం అనేది లేదు సార్. మేము స్కూల్కి బయటికి పిల్లల స్కూల్కి వెళ్ళి చదువుకోవాలన్నా ఇప్పుడు మీరు వచ్చే కర్రల వంతెన పైన ఉంది కదా సార్, ఆ కర్రల వంతెన పైన వెళ్ళాలి. మా స్కూల్ మాస్టర్ వచ్చినా సరే ఆ వంతెన పైన రావాలి. మేము పండించే వ్యవసాయ వృత్తి అయినా, మేము పండించే కూరగాయలైనా ఏదైనా సరే ఆ వంతెన పైన తీసుకుని వెళ్ళాలి. మాకు రోడ్డు మార్గం అనేది లేకపోవడం వల్ల మేము సకాల కాలంలోనే మేము తీసుకెళ్ళలేకపోతున్నాం సార్. అదే మేము ఒక లేడీస్కి ప్రెగ్నెన్సీ వాళ్ళని తీసుకెళ్ళాలన్నా దానిపైన తీసుకుని వెళ్ళాలి. బాగోగు లేకపోయినా వృద్ధులను తీసుకెళ్ళాలన్నా దానిపైన తీసుకుని వెళ్ళాలి. ఒక పెన్షన్ తీసుకోవాలన్నా సరే అదే కర్రల వంతెన పైన వెళ్ళాలి. అదేవిధంగా మేము ఏ బయటికి మా పిల్లల స్కూల్కి చదువుకోవాలన్నా సరే ఆ కర్రల వంతెన మీద వెళ్ళాలి సార్ మేము. అదే మేము ఏది ఎన్ని దరఖాస్తులు పెట్టి ఎంతమందికి రాజకీయ నాయకులు పట్టి ఎన్ని చేసినా సరే అదే విధంగా ఉంటాం సార్. ఇప్పుడు మేము మాకు ఇల్లులు వచ్చి కూడా కట్టుకోలేని పరిస్థితి ఉన్నా సార్. ఈ కమ్మల ఇంట్లోనే ఉంటాను సార్. మెటీరియల్ రావడానికి కూడా ఎటువంటి మార్గం లేదండి. అదే కర్రల వంతెన మీద మేము వెళ్తాను, అదే కర్రల వంతెన మీద రాకపోకలు అనేది జరుగుతుంది సార్. గత 78 సంవత్సరాల నుంచి కూడా ఇదే పరిస్థితి జరుగుతుంది సార్. మేము ఎన్ని కష్టాలు చేసినా సరే గతంలో మా చెల్లి వాళ్ళ బాబు ఒక 10 రోజుల క్రితం హాస్పిటల్కి తీసుకెళ్తే రోడ్డు సౌకర్యం లేక అంబులెన్స్ రాని పరిస్థితిలోని తీసుకెళ్లే రోడ్డు మార్గంలోనే చనిపోవడం జరిగింది సార్. అలాగే చాలామంది ఒక నలుగురు ఐదు వరకు చనిపోయారు సార్. అదే విధంగా కేజీహెచ్లో మా బాబాయ్ అనే అబ్బాయి చనిపోయాడండి. చనిపోతే 2 కిలోమీటర్ల దూరం నుంచి డోలు మూతలోనే తీసుకుని వచ్చాం, కానీ మాకు అక్కడ వరకు అంబులెన్స్ వచ్చింది, అక్కడి నుంచి మేము మోసుకుని వచ్చాం సార్. ఇలాగ ఎన్నో విధాలుగా ఎంత జరిగినా సరే గవర్నమెంట్ అనేది మమ్మల్ని స్పందించలేదు సార్. ఇప్పటికైనా సార్ గవర్నమెంట్ కళ్ళు తెరిచి మాకు స్పందించి మా అందరికీ ఒక రోడ్డు మార్గం, ఒక బ్రిడ్జి అనేది ఏర్పాటు చేస్తారనేసి మేము తుమ్మలపాలెం గ్రామస్తులు అందరమే మేము కోరుకుంటున్నాం సార్.